అందరికీ శుభోదయం. తెలుగుదేశం పార్టీ బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి కూడా ముస్లింలు ఆ పార్టీకి ఓటు వేయకపోవచ్చు ఈసారి అనేటువంటి ఒక చర్చ నడుస్తూ ఉందండి. దాన్ని సహజంగానే యాంప్లిఫై చేయడానికి వైసీపీ కూడా ప్రయత్నిస్తుంది. ఆ విధంగా టీడీపీకి దూరం చేయాలి బీజేపీ పేరుతోటి అనే ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో ముస్లింలతో ఒక సమావేశం పెట్టుకుని మాట్లాడారు. చారిత్రకంగా చూస్తే తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఆ తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఆ పార్టీ పరిపాలనలో ఉన్నప్పుడు ఎప్పుడూ సెక్యులర్ పార్టీగానే వ్యవహరించింది. అది అందరికీ తెలుసు. నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ అయితే సెక్యులర్ పార్టీ అని చెప్తారో ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో అనేక మంది నాయకులు, అసమ్మతి నాయకులు, ఒకళ్ళు అధికారంలో ఉంటారు, కొంతమంది అసమ్మతి వర్గంలో ఉంటారు. వాళ్ళల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా గతంలో ఉండేవారు. వాళ్ళ ఆధ్వర్యంలో హైదరాబాదులో ఓల్డ్ సిటీలో మత కల్లోలాలు వాళ్లే రేకెత్తించేవారు, వారే వెనకుండి చేయించేవారు. ఎందుకు? అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని సీటు దించాలి కాంగ్రెస్ పార్టీలో, అంతర్గత పోరు అన్నమాట. ఆ చరిత్ర చాలా ఉండేది హైదరాబాద్కి. నేను హైదరాబాద్లో చదువుకునేటప్పుడు తరచుగా హైదరాబాదులో కర్ఫ్యూ విధించేవాళ్ళు. కాబట్టి నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్ ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా హైదరాబాద్ అంటే మత కల్లోలాలకి ఒక అడ్డా, ఎప్పుడు కర్ఫ్యూ వస్తుందో తెలియదు అనేటువంటి వాతావరణం ఉండేదండి. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో, ఆ తర్వాత నుంచి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత మత కల్లోలాలకి అసలు అవకాశం లేకుండా చేశాడు. మొట్టమొదటిసారిగా చరిత్రలో, అంటే హైదరాబాద్ చరిత్రలో మత కల్లోలాలు జరగకుండా సంపూర్తిగా నిరోధించినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారిది. ఈ విషయాన్ని చాలామంది చరిత్రలో అంగీకరించారు. నేను ఎన్టీ రామారావు గారి మీద ఇంగ్లీష్లో ఒక పుస్తకం రాశాను. అది అంతర్జాతీయ ప్రచురణ సంస్థ పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ అనేవాళ్ళు ప్రచురించారు ఇంగ్లీష్లో. దాని పేరు Maverick Messiah, a political biography of N T Rama Rao. అందులో నేను ఈ అంశం గురించి కూడా రాశాను. ఎందుకంటే ఎన్టీ రామారావు హిందూ స్వామీజీలాగా బట్టలు కట్టుకునేవాడు ఒక దశలో, అందరికీ తెలుసు. ఆ తర్వాత ఆయన కొంచెం కొంత భక్తి కూడా ఉన్నది వ్యక్తిగతంగా. ఆయన పౌరాణిక సినిమాల్లో నటించాడు రాముడిగా, కృష్ణుడిగా. ఆ నేపథ్యంలో ఈయన హిందూ మతోన్మాదిగా ఉండే అవకాశం ఉందని కొంతమంది అనుకునేవారు తెలియక. కానీ ఎన్టీ రామారావు అంత సెక్యులర్ ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మరొకరు లేరు.
ఆ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా మత కల్లోలాలు అనేవాటికి అవకాశం ఇవ్వలేదండి. ఎందుకంటే మతాన్ని అడ్డు అడ్డు పెట్టుకుని రాజకీయం చేయడం అనేది తెలుగుదేశం పార్టీ చేయలే ఎప్పుడు. అయితే ఆ తర్వాత తర్వాత ఏమైందంటే తెలుగుదేశం పార్టీని ఎప్పుడైతే బీజేపీకి మద్దతుగా నిలబడిందో, ఎస్పెషల్లీ వాజ్పేయి గారి టైంలో తొంభై ఎనిమిది నుంచి తెలుగుదేశం పార్టీని యాంటీ ముస్లిం పార్టీగా ప్రొజెక్ట్ చేయడానికి ఒక ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో కొంతవరకు సక్సెస్ అయ్యనమాట వాస్తవం. ఎందుకంటే ఆ తర్వాత నుంచి ముస్లింల్లో ఓటింగ్ శాతం కొంతమేర తగ్గింది టీడీపీకి. ఇప్పుడు కూడా ఏమైంది, యాక్చువల్గా ఈ కూటమి ఏర్పడక ముందు తెలుగుదేశం పార్టీకి ముస్లింల్లో కూడా భారీ ఎత్తున మద్దతు ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎట్లయినా సరే దించాల్సిందే, ఈ ప్రభుత్వం ఎవరికీ మంచిది కాదు, ఏ వర్గానికి మంచిది కాదు అనే అభిప్రాయం ఉండేది. అయితే ఎప్పుడైతే కూటమి భాగస్వామి అయిందో తెలుగుదేశం పార్టీ, సో బీజేపీతో అంటకాగుతోంది కాబట్టి మీరు ఓట్లు వేయకూడదు అని చెప్పి ముస్లింలను కొంత రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాన్ని అనేక మంది చేశారు. అంటే వైకాపా నేరుగా చేసింది, వైకాపా మద్దతుదారులుగా ఉండేవాళ్ళు, లేకపోతే వైకాపా సానుభూతి పరులైనటువంటి మేధావులు, ఇట్లాంటి వాళ్ళు కూడా మాట్లాడడం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు నిన్న నెల్లూరులో ఈ అంశం గురించి కొంచెం లోతుగానే మాట్లాడాడు. అదేంటంటే పార్టీ పెట్టినప్పటి నుంచే కానివ్వండి, లేక ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ బీజేపీ తోటి ఎలయన్స్ పార్ట్నర్గా ఉన్న ఉన్నప్పటి నుంచి, అంటే తొంభై ఎనిమిది నుంచి కూడా వాజ్పేయి గవర్నమెంట్లో మరి బీజేపీ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నది, అప్పుడు ఎన్డీఏలో భాగస్వామిగా కూడా ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు, ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో బీజేపీతో జతకట్టినప్పుడు కానీ ఎన్నడూ కూడా ఏ మతం పట్ల, ఏ వర్గం పట్ల, మైనారిటీల పట్ల ఎటువంటి వివక్ష టీడీపీ ప్రభుత్వం చూపలేదు అనేది చరిత్ర. దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలి అని మాట్లాడాడు. ఆ విషయాన్ని అడ్రస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే ఎప్పుడైతే బీజేపీ తోటి మరి పొత్తు ఉన్నదో సహజంగానే కొన్ని అనుమానాలు, కొన్ని భయాలు ఉంటాయి. ఆ భయాల్ని, అనుమానాల్ని ఇంకా పెంచేటువంటి ప్రయత్నం బయట నుంచి జరుగుతుంది. సో ఆ నేపథ్యంలో ఆయన అడ్రస్ చేశాడు. ఈ అడ్రస్ చేసినప్పుడు కొన్ని విషయాలు చెప్పాడండి, చాలామందికి తెలుసున్నది కాబట్టి ఆ విషయాల గురించి మాట్లాడుకోవాలి. అదేంటంటే హైదరాబాద్లో మొదటిసారిగా హజ్ హౌస్ అని చెప్పి కట్టిన ఘనత చంద్రబాబు నాయుడుదే. అంటే ముస్లింలు అందరూ కూడా హజ్ యాత్ర చేస్తారు, మక్కాకి వెళ్తారు. అంటే ఒక తీర్థయాత్రగా వెళ్ళడం అనేది చాలామందికి ఆ కోరిక ఉంటుంది ముస్లింలకి. సో హజ్ యాత్రకు వెళ్ళడానికి తగిన ఏర్పాట్లు ఉండేవి కాదు అప్పట్లో. సో హజ్ హౌస్ అంటే దాని ద్వారా, అంటే అది అన్నిటికీ ఉపయోగపడుతుంది. ముస్లింలకు సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు, పరిపాలనా వ్యవహారాలు, ఇతర ఇతర వ్యవహారాలు కూడా చూడడానికి, ప్లస్ హజ్ యాత్రని కోఆర్డినేట్ చేయడానికి అన్నట్టుగా నాంపల్లిలో హైదరాబాద్లో కట్టారు నైంటీస్లోనే.
ఆ ఘనత చంద్రబాబు నాయుడుది. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు ఉర్దూ యూనివర్సిటీని కూడా పెట్టారు. హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ ఉంది, చాలా మంచి యూనివర్సిటీ, పెద్ద యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ ఏర్పాటు వెనక కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇక ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా యాక్చువల్గా ముస్లింల కోసం చంద్రబాబు నాయుడు గారు చాలా చేశాడు. కాకపోతే దాన్ని సరిగ్గా చెప్పుకోక చెప్పుకోవడం రాకపోవడం, లేకపోతే దానికి పబ్లిసిటీ ఇచ్చుకోలేకపోవడం లాంటి సమస్యలు ఎప్పుడూ ఉన్నాయనుకోండి తెలుగుదేశం పార్టీకి, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి. మొన్న రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత ఏం చేశారండి, చాలా పథకాలు కొత్తవి ప్రవేశపెట్టారు. అంటే అన్ని వర్గాలకి ప్రవేశపెట్టారు. అందులో భాగంగా దుల్హన్ అనే పథకం ప్రవేశపెట్టారు. ఏంటంటే ముస్లింల్లో పేద పేదవాళ్ళు ఉంటే వాళ్ళు ఆడపిల్లలకు పెళ్లి చేయాలంటే వాళ్ళకి కొంత డబ్బు ఇవ్వాలి, యాభై వేల రూపాయలు అనుకుంటాను ఇవ్వాలి, పెళ్ళి చేస్తుంటే ఇస్తారు ఆ డబ్బు. తర్వాత ఏపీలో ఉర్దూని రెండో భాషగా, అధికార భాషగా ప్రకటించారు. మిగతా వాళ్ళకి మాదిరిగానే పండగ అప్పుడు ఏదో ఒకటి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం నిర్ణయం తీసుకొని సంక్రాంతి కానుకని హిందువులకి ఇచ్చినట్టుగానే, అలాగే క్రిస్మస్ కానుక అని చెప్పి క్రిస్టియన్లకు ఇచ్చినట్టుగానే రంజాన్ తోఫా అని చెప్పి ముస్లింలకు ఇచ్చారు. ఎవ్రీ ఇయర్ ఇచ్చేవాళ్ళు, అందరు గుర్తుండే ఉంటుంది. ఆ తర్వాత ఈ దర్గాలు, మసీదులు, ఈద్గాలు పెట్టి మరమ్మతులు కూడా చాలా డబ్బు కేటాయించారు అప్పట్లో. అంతేకాదండి, విజయవాడలో, కడపలో హజ్ హౌస్లు నిర్మించాడు. తర్వాత కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ, అబ్దుల్ హక్ అనుకుంటాను దాని పేరు, అబ్దుల్ అబ్దుల్ హక్ యూనివర్సిటీ, అది ఆ తర్వాత ముందుకెళ్ళలేదు. అలాగే కడపలో కట్టినటువంటి హజ్ హజ్ హౌస్కి కనీసం రోడ్డు కూడా వేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవి కాకుండా ఇమాములకి, ఈ మౌజన్లకి వాళ్ళ గౌరవ వేతనాలు అని చెప్పి ఇచ్చారు. ఏ విధంగా అయితే క్రిస్టియన్ల పాస్టర్లకు ఇచ్చారో, హిందువుల్లో పూజారులకు ఇచ్చారో అదేవిధంగా ఇచ్చారు. మసీదులు, ఈద్గాల మరమ్మతులకు నిధులు ఇచ్చారు. ఇన్ని చాలా చేశాడు. అయితే ఇప్పుడు వైసీపీ వాళ్ళ ప్రచారం ఏంటంటే, ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ముస్లింలకి నాలుగు శాతం రిజర్వేషన్లు ఉండవు అని. యాక్చువల్గా నాలుగు శాతం రిజర్వేషన్ ప్రస్తుతం లేవండి. ఈ నాలుగు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అయితే కోర్టుకు వెళితే కోర్టు కమ్యూనల్ లైన్స్లో రిజర్వేషన్ ఇవ్వడానికి వీల్లేదు, మత ప్రాతిపదికన ఇవ్వడానికి వీల్లేదని చెప్పి దాన్ని కొట్టేసింది హైకోర్టు అప్పుడు. దాని మీద ఇప్పుడు సుప్రీంకోర్టులో ఆ కేసు ఉన్నది, నడుస్తోంది అది. ఆ కేసు ఇప్పటికీ ఇప్పుడు లేదు. లేకపోయినా కూడా అదేదో ఉన్నట్టుగా దాన్ని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళకి బీజేపీతో పొత్తుంది కాబట్టి వాటిని రద్దు చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా ఒక ప్రచారం చేస్తుంటే దాని గురించి కూడా కొంత వివరించాడు ఆయన. అది యాక్చువల్గా సుప్రీంకోర్టులో ఉన్నది. సుప్రీంకోర్టులో దానికి మంచి లాయర్లను పెట్టి వాదించాలి, ఇప్పటికిప్పుడు ఎవరూ చేయడానికి ఏమీ లేదు అనే విషయం.
వీటన్నిటితో పాటుగా ఇంకొక పెద్ద ప్రకటన చేశాడు. ఏంటి ఆ ప్రకటన? హజ్ యాత్రకు వెళ్ళేటువంటి ముస్లింలకి ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు ప్రభుత్వం తరఫున ఇస్తాము అని. ఇక్కడ ఒక సమస్య, అదేంటంటే సరే సమాజంలో అన్ని వర్గాలకి కూడా మేలు చేయాలనుకుంటే ఎంతో కొంత ఆర్థిక సాయం చేయాలి, వాళ్ళ ఉన్నతి కోసం ఏదో పథకాలు పెట్టాలి, ఇవన్నీ ఉన్నాయి. అయితే మత ప్రాతిపదికన దాన్ని ఒక ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్ళి హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళందరికీ లక్ష రూపాయలు ఇస్తాను అనేటువంటి ప్రామిస్ చేయడం అంటే సహజంగానే చాలామందికి ఇది కొంచెం దీనివల్ల ముందు ముందు భవిష్యత్తులో చాలా ప్రమాదకరమైన పరిణామాలు వచ్చే అవకాశం ఉంది అనే అనుమానం వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ముస్లింలకి హజ్ యాత్ర కోసం లక్ష రూపాయలు ఇస్తానని ప్రకటన చేశారో, హామీ ఇచ్చారో, ఆ వెంటనే క్రిస్టియన్లకి, ఆల్రెడీ క్రిస్టియన్లకి ఇస్తున్నారండి. క్రిస్టియన్లకి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు జెరూసలేం వెళ్ళడానికి కొంత మొత్తం ఇచ్చారు. హిందువుల కోసం కూడా తీర్థయాత్రలు పెట్టారు, బస్సులు పెట్టి తీర్థయాత్రల పేరుతో చేశారు. కానీ ఇది అందరినీ సంతోషపెట్టాలి అనేటువంటి తాపత్రయంలో ఈ సెక్యులర్ మార్గం నుంచి పక్కకి వెళ్ళిపోయి మత ప్రాతిపదికన అందరికీ ఏదో ఒక సాయం చేయడం అనేది ముందు ముందు చాలా ప్రమాదకరమైన పరిణామాలకు దారితీసేటువంటి అవకాశం ఉంది. నిజంగా సెక్యులర్ విధానాలు నమ్మేవాళ్ళు అయితే ఖచ్చితంగా దీన్ని విమర్శిస్తారు, అందులో డౌట్ లేదు. అయితే ఇవాళ పరిస్థితులు ఎట్లా అయినాయి అంటే, నిజంగానే తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నా, పొత్తులో ఉన్నా కూడా ఎన్నడూ ముస్లింలకు అన్యాయం చేయలేదు, వాళ్ళ పట్ల ఎటువంటి వివక్ష చూపలేదు. చూపకపోగా వాళ్ళ కోసం అనేక అనేక పథకాలు ప్రవేశపెట్టింది, వాళ్ళకి ఆర్థికంగా సాయడానికి చాలా ప్రయత్నాలు చేసింది. విదేశీ విద్య కూడా వాళ్ళకి పెట్టారు గతంలో. ఆ విదేశీ విద్య ముస్లింలకు ఇచ్చేది, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తీసేశారు. దాని మీద కొన్ని ఆందోళనలు కూడా జరిగినాయి ఈ మధ్యకాలంలో. ఇన్ని చేసినప్పటికీ కూడా చివరికి మత ప్రాతిపదికనే ఓటు వేయడానికి ఆయా వర్గాలు మరి వాళ్ళు ఆ రకమైన యాటిట్యూడ్ చూపిస్తున్నారు అనేది ఇవాళ రాజకీయ నాయకులు గ్రహించారండి. మీరు ఎన్నైనా చేయండి, ఎన్ని మంచి పనులైనా చేయండి, చివరికి మత మత ప్రాతిపదికన మత సెంటిమెంట్లను గౌరవిస్తేనే ఓట్లేస్తాము అనేటువంటి ధోరణి వాళ్ళ పెరిగిపోయింది ప్రతి వర్గంలో. దానివల్ల ఇవాళ రాజకీయ నాయకులు ఇటువంటి మరి ప్రామిసెస్ చేస్తున్నారు, హజ్ యాత్రకి లక్ష రూపాయలు ఇస్తాను అని, లేక హిందువులకి తీర్థయాత్రలకి డబ్బులు ఇస్తాము అని, లేకపోతే మొహం క్రిస్టియన్లకి జెరూసలేం వెళ్ళడానికి మేము డబ్బు సాయం చేస్తాము అని. ఇది మంచిది కాదు. కానీ ఇవాళ తప్పదు ఇది అనేటువంటి ఒక నిర్ణయానికి అన్ని పార్టీలు వచ్చినాయి. అందులో భాగంగానే మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి హామీలన్నీ ఇచ్చాడు. ఆయన చాలా చెప్పాడు ముస్లింలకు ఎన్ని చేస్తున్నాం ఏమిటి అనేది. కానీ వాటన్నిటికంటే కూడా హజ్ యాత్రకి లక్ష రూపాయలు ఇస్తాను అనే మాట ఎక్కువ మందికి వెళుతుంది దురదృష్టవశాత్తు.
ప్రజలు వాళ్ళ వైఖరిని మార్చుకోకపోతే సహజంగానే రాజకీయ నాయకులు ప్రజలు ఏం కోరుకుంటున్నారో ఆయా వర్గాలు ఏం కోరుకుంటున్నాయో ఆ ప్రకారం వెళ్తాయండి. అందువల్ల ఇవాళ చంద్రబాబు నాయుడిని విమర్శించడం చాలా ఈజీ. హజ్ యాత్రకు లక్ష రూపాయలు ఇవ్వడం ఏంటి, ఈ విధంగా మైనారిటీ అపీజ్మెంట్ అంటారు కదా, ఈ మైనారిటీ అపీజ్మెంట్ ఇట్లా చేయడం వల్ల ముందు ముందు ప్రతి వర్గానికి ఈ విధంగా అప్పీజ్ చేయడానికి ఏదో ఒకటి ఇవ్వాలి. ఆ తర్వాత తర్వాత ఇవన్నీ కూడా చాలా ముడులు పడతాయి, చాలా సంక్లిష్టమైపోతాయి ఈ సమస్యలన్నీ. సో ఏ ముస్లింకి అన్యాయం చేయం అనేటువంటి మెసేజ్ ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో భాగంగా కొన్ని సాప్స్ అంటారు కదా, కొన్ని వాగ్దానాలు చాలా చేశాడు ముస్లింలకి. అయినా ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ కొంత అనుమానం ఉంది, ముస్లింలు ఈసారి బీజేపీతో పొత్తు పెట్టుకో పెట్టుకోవడం వల్ల ఓట్లు వేయరేమో మాకు, ఆ అనుమానంతోనే ఆయన ఈ రకమైన ప్రామిసులు చేశాడు. వీటిని అమలు చేయటం ఎంతవరకు సాధ్యం అనేది ఒక అంశంగా అయితే, రెండవది అసలు ఇటువంటి ప్రామిసులు చేయటం మంచిదా కాదా అనేది రెండో అంశం. అయితే దాన్ని వీటన్నిటికంటే ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఈ రకమైన ప్రామిసులు చేయాల్సిన పరిస్థితి రాజకీయ నాయకులు కల్పిస్తుంది ఎవరు? ప్రజలే, ఆయా వర్గాలే.